అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ మీడియా సోదరులకు, జన సైనికులకు అందరికీ కూడా నమస్కారం చెప్తూ, నిన్న ప్రెస్ మీట్లో పేర్ని నాని గారు ఖాళీగా ఉంటా రెచ్చిపోతున్నాడు. ఆయనకి ఏం మాట్లాడుతున్నాడో ఏమంటున్నాడో అర్థం కావట్లేదు. ఎదటోళ్ళు మంచి చేసినప్పుడు మెచ్చుకుంటూ రావాలి. ఆయన రాష్ట్రంలో ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర 13,300 పంచాయతీల్లో ఒకేసారి రోడ్లు, డ్రైనేజీలు, గోకులాలు, అలాగే ఖాళీగా ఉన్నటువంటి చదువుకుని ఖాళీగా ఉన్న వాళ్ళకి గేదెలు పెంచుకోవడానికి, గొర్రెలు పెంచుకోవడానికి, కోళ్ళు పెంచుకోవడానికి కూడా మంచి అవకాశాలు కల్పించాడు. అదే మీరైతే ఏం చేసేవాళ్ళు అంటే, మన వైసీపీ వాళ్ళు ఎంత మట్టుకు ఉన్నారో చూడండి, వాళ్ళ మట్టుకే ఇద్దాం, అక్కడ తెలుగుదేశం వాళ్ళకి కానీ జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళకి రాకుండా చేద్దాం అనే మనస్తత్వం మీది. ఆయన సుమారుగా 13,000కి మేము 10,000 మీరే ఉంటారు అక్కడ, మీ పంచాయతీలు ఉంటాయి. ఎందుకంటే ఆ రోజున పంచాయతీలు మీరే గెలిచారు కానీ అయినా కూడా అలాంటి స్వార్థం లేని మనిషిని పట్టుకుని ఇవాళ ఏదో ఒకటి బురద జల్లాలని మీరు మాట్లాడుతున్నారు. ఏంటంటే కేరళ నుంచి టైంటిస్టులను తీసుకురావాలా? మరి మీరెందుకు తేలా 5 సంవత్సరాల మట్టి? మీరు కూడా 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, మరి టైంటిస్టులు తీసుకురావాలి. టైంటిస్టులు ఎప్పుడు తీసుకొచ్చిన దాఖలాలు లేవే. అది నష్టపోయిన రైతులు చూస్తానికి వెళ్ళారా మీరు ఎవరన్నా ఒక ప్రతిపక్ష నాయకులుగా? అది వెళ్ళా. ఆయన వెళ్ళి దాని గురించి మాట్లాడితే సాధారణంగా ఏది జరిగినా ఎవరి దిష్టి తగిలిందని అంటారు, అది జరిగిందని. దానికి పెద్ద సాగ తీసుకుంటా హెలికాప్టర్లు పడిపోవాలి, ఈ పడిపోవాలి, పగవాళ్ళను కూడా అన్యాయం జరగాలి కోరుకోకూడదు మనుషులుగా మనం. అలాంటిది ఇవి మీరు అందరూ వెళ్తున్నారు కదా, దిష్టి తగిలి పడిపోవాలి అంటే దుర్మార్గమైన మనస్తత్వం మానుకోవాలి. వైసీపీ వాళ్ళు ఇవాళకి ఇంత దారుణంగా ఎందుకు ఓడిపోయాం, ప్రజలు ఎందుకు రాత్రి 12 వరకు ఓటింగ్ మనకి వ్యతిరేకంగా వేశారు, దానికి కారణం ఏంటని చెప్పి ఒకసారి పరీక్షించుకోవాలని పోయి దుర్మార్గమైన మనస్తత్వాన్ని మీరు మెయింటైన్ చేస్తున్నారు. కులాలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు, పార్టీల్లో మతాలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు. ఎవరూ కూడా ఇవాళ తొందరపడి మాట్లాడే వాళ్ళు తగ్గిపోయారు. చాలామంది చదువుకున్నారు, ఎవరెవరిగా ఎందుకు మాట్లాడుతున్నారో కూడా వాళ్ళు తెలుసుకుని మాట్లాడుతున్నారు. కనుక మీ ఆటలే సాగు. మీకు 20 ఏళ్ళ పాటు రాజకీయ జీవితం అనేది ముగి మీరు మూత వేసుకుని వేరే పనులు చేసుకుంటాం బెటర్. ఆయన ఒక సినిమాలో యాక్ట్ చేస్తే వందల కోట్లు వస్తాయి, మీకేమొస్తుంది? మీరు ప్రత్యేకంగా పాత పేర్లు పెట్టుకుని రాజకీయం పెట్టుకుని తండ్రులు సంపాదించిన ఆస్తుల్లో రాజకీయంగా సంపాదించిన ఆస్తులు తప్ప ఆయనలాగా కష్టపడి వచ్చిన మనుషులు కాదు మీరు. మీ సొంతంగా ఏదైనా చేసి మీరు సంపాదించేది ఏమైనా ఉందా? అటు జగన్ గారి దగ్గర నుంచి మీ పార్టీలు ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. ఒక రకంగా అప్పుల పాలు చేసి ఉన్న ఆస్తులను కూడా తాకట్టు పెట్టేసి ప్రజల ఆస్తులను కూడా ఆ పట్టాదారు పాస్బుక్లు మేము బొమ్మలు వేసుకుని ఇలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి రకరకాలుగా ప్రజలను భయపెట్టారు. కేవలం ఇవాళకి కూడా జనం మా మనస్తత్వంలోంచి ఆ మనసులోంచి ఆ భయం పోలా వైసీపీ అంటే. కనుక మీరు ఇంకా పద్ధతి మార్చుకుంటే మంచిది. అదే కాకుండా ఇవాళ డీడీఓలు ఓపెన్ చేసి 76 డీడీఓలు ఓపెన్ చేసి ప్రజలందరికీ అందుబాటులో మరి ఈ పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇవాళ ఒకే రోజున ఆ యొక్క శాఖలన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకని జిల్లా జిల్లాకి తిరగాలని చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మనం దగ్గరలో పరిపాలన అయితే 3 నియోజకవర్గాలకు ఒకటి చప్పున డివిజన్ డివిజన్ విడదీసి అయినా చేయడం వల్ల మినీ కలెక్టర్ ఆఫీసులాగా ఓపెన్ చేశారు. దానివల్ల ఎంతో పరిపాలన దగ్గరికి వెళ్తుంది, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇవాళ దగ్గర దగ్గర చూస్తే మన గిరిజన ప్రాంతం ఒకటి ఉందని, అక్కడ గిరిజనులు ఉన్నారని, వాళ్ళకి కరెంటు లేదని, రహదారులు లేవని, గర్భిణీ స్త్రీలు ఏదైనా గబుక్కున ఆ యొక్క పురిటి నొప్పులు వస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో చూసి ఆయన ఇవాళ ప్రతి ఇంటికి కూడా కరెంట్ ఇచ్చి, కరెంటే కాదు ఫ్యాను లైట్లు కూడా ఇచ్చి ఆయన ఒక తండ్రిలాగా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు. మీరు కనీసం ఏ రోజునన్నా గిరిజన ప్రాంతానికి వెళ్ళారా? పల్లెటూరులో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి మీరు ఎప్పుడన్నా చూశారా? ఇవాళ రెండోసారి పల్లి పండగ కార్యక్రమం పెట్టి ఇవాళ అనేక కార్యక్రమాలు చేస్తారు ఆయన. ప్రతి రోడ్డు ఇవాళ లింక్ రోడ్లు, పొలంలో లింక్ రోడ్లు కూడా వేస్తున్నారు, వంతెనలు కట్టిస్తున్నాడు. ఆయన చూసి ఈ పంచాయతీరాజ్ శాఖ అందరూ కూడా దండం పెట్టారు. పొద్దు మధ్యాహ్నం మీడియా కాన్ఫరెన్స్లో మేము కూడా ఉన్నాం. 25 ఏళ్ల మట్టి మేము ఎక్కడున్నాం అక్కడే ఉన్నామండి, మాకు ప్రమోషన్లు కానీ ఏమీ లేవండి, మా అందరికీ కూడా ఇవాళ ప్రమోషన్లు వచ్చి ఎంతో ఆనందంగా ఉన్నామని చెప్పి ఒక శాఖకు సంబంధించిన ఆఫీసర్లు కానీ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు మెచ్చుకుంటున్నారు. అది ఆయన మనస్తత్వం. 10,000 మందికి ఒకేసారి ప్రమోషన్లు ఇచ్చే మనస్తత్వం అయింది. కనుక వైసీపీ వాళ్ళందరూ కూడా కొంచెం నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.